శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మానవత్వం పరిమళించిన మంచి మనిషికి పాదాభివందనం. కొంచెం టైటిల్ పెద్దదే అయినా ఇంకా ఎక్కువ చెప్పచ్చు ఈ వ్యక్తిత్వం గురించి, ఈ వ్యక్తి గురించి. నిజంగా చెప్పుకుంటే కొంతమంది ప్రాతస్మరణీయులు ఉంటారు మనకి జీవితంలో. ఉదయాన్నే నిద్రలేవగానే మనం గుర్తు చేసుకునేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. అట్లాగే ఉదయాన్నే వారి అమృతగళంతో నిద్రలేపే మహోన్నతులు ఉంటారు కొందరు. అలా తెరస్మరణీయులు, ప్రాతస్మరణీయులు మన బాలు. ఆత్మీయంగా అందరం బాలు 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 అని పిలుచుకునే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయన మానవత్వానికి ఎన్నో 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 గుర్తులు ఉన్నాయి, చిహ్నాలు ఉన్నాయి, సాక్ష్యాధారాలు సాక్షిభూతాలుగా నిలిచి ఉన్నాయి. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ మనం చెప్పుకుందాం. దానికి సంబంధించిన వీడియో క్లిప్ కూడా నేను మీకు కింద యాడ్ చేస్తున్నాను. ఇది ఆ రోజుల్లో హల్చల్ చేసింది. బాలు గారు చనిపోయిన తర్వాత, బాలుగారు ఉన్నప్పుడు కూడా ఈ వీడియో క్లిప్ హల్చల్ చేసింది. అంటే బాలుగారిలో ఉండేటువంటి ఒక మానవత్వ కోణాన్ని ఒక్కసారి మనం ఈ ప్రాతస్మరణంలో, అంటే ఈ ఉదయం పూట, ఈరోజు ఉదయం మనొక్కసారి స్మరించుకుందాం. అంటే బాలు అనగానే వెంటనే కళ్ళెంబడే నీళ్లు చెమ్మగిల్లుతాయి ఎవరికైనా సరే. అయ్యో అయ్యో అనిపిస్తుంది, మనస్సు కజక్కుమనిపిస్తుంది, మనస్సు ఎవరో గుచ్చినట్టు అనిపిస్తుంది, అయ్యో అన్నయ్య అని. అతని పేరు మారన్. శ్రీలంకలో అతడు న్యాయశాస్త్రంలో విశ్వవిద్యాలయ ప్రొఫెసర్. ఒకానొక ప్రమాదంలో దురదృష్టవశాత్తు మారన్ కనుచూపు కోల్పోయాడు. ఒకసారి స్థానిక టెలివిజన్ మారన్ను ఇంటర్వ్యూ చేసింది. అందులో మారన్ మాట్లాడుతూ, నా జీవితం చీకట్లోకి నెట్టివేయబడింది, జీవితం నిరాశను ఆశ్రయించింది. ఆ తరుణంలో నా అభిమాన గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆలపించిన పాటలను తనివి తీరా తనివి తీరా వింటూ నేను స్వస్థత పొందేవాణ్ణి, ధైర్యాన్ని తెచ్చుకునేవాణ్ణి, నాకు నేనే సంభాళించుకునేవాణ్ణి. అలా నా పర్సనాలిటీని నేను మళ్ళీ డిప్రెషన్లో ఉన్నటువంటి వాడిని మళ్ళీ మామూలుగా తేట తెల్లం చేసుకుంటూ మామూలు మనిషిని అయ్యాను. అందుకు బాలుగారికి కృతజ్ఞతలు అని చెప్పేవాడు.
ఆ పరంపరలో కూడా నేను కూడా బాలు పాటలు పాడుకుంటూ కాలం గడుపుతూనే ఉన్నాను అని కూడా ఆయన ఆ ఇంటర్వ్యూలో చెప్పారు. బాలు పాటలే నాకు వెలుగు రేఖలు అని కూడా స్పష్టంగా చెప్పారు ఆ ఇంటర్వ్యూలో ఆయన. ఈ విషయం మరి ఎలా తెలిసిందో తెలియదు కానీ బాలు గారి చెవిన పడింది. సరే, ఆ ఇంటర్వ్యూ బాలు గారు చూశారు. తర్వాత కొంతకాలానికి శ్రీలంకలో సంగీత కార్యక్రమంలో పాల్గొనడానికి బాలు గారు వెళ్ళారు. ఆ సందర్భంగా మారన్ చిరునామాను ప్రత్యేకంగా ఆయన సేకరించి ఆయన ఇంటికి వెళ్ళారు. ఆ సమయంలో మారన్ గారు బాల్కనీలో కూర్చొని తదేకంగా పక్షుల కిలకిల రావాలను వింటూ బాలు గారి పాటలను పాడుకుంటూ ఆనందంగా కాలక్షేపం చేస్తున్నాడు. బాలు అస్సలు వాళ్ళ ఇంటికి వెళ్ళి మారన్ భార్యకు కూడా తనెవరో ఏమీ చెప్పకుండా, ఎవరికి ఏమీ చెప్పకుండా సైలెన్స్గా మారన్ వెనక్గా వెళ్ళి, మారన్ వద్దకు వెళ్ళి అతడు కూర్చున్న కుర్చీ వెనక నిలబడి నురాండగళ్ ఏ నాంగవే అనే ఒక పాట పల్లవి వినిపించారు. తమకంలో ఆ గానం వింటున్న మారన్ వీపు మీద చెయ్యి వేశారు బాలు గారు. వెంటనే మారన్, ఎంత మంచి బాలు పాట గుర్తు చేసుకున్నారు, ఇంతకీ మీరెవరు అని ప్రశ్నించాడు. వెంటనే బాలు గారు నవ్వుతూ, నేను కూడా బాలసుబ్రహ్మణ్యంలా పాడగలను, నా పేరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అని బాలు అంటూ ఉంటే ఆ నిజాన్ని నమ్మలేని మారన్ లేచి నిలబడి, నేను ఎంత అదృష్టవంతుణ్ణి, నేను కొలిచే దైవం నా ఎదుట ప్రత్యక్షమైంది అంటుండగా అతన్ని బాలుగారు కౌగిలించుకొని మరలా కుర్చీలో కూర్చుండబెట్టి బాలుగారు కొన్ని పాటలు తను పాడుతూ మారన్ చేత పాడిస్తూ అతన్ని కొన్ని గంటల సేపు అలరించారండి. మారన్ కుటుంబ సభ్యులు ఆ నమ్మలేని నిజాన్ని జీర్ణించుకోవటానికి కొంత సమయం పట్టింది. మారన్ మంచి పలహారం, కాఫీ ఇచ్చి బాలుకి తన కృతజ్ఞతలు కూడా తెలియజేశాడు. తన ప్రత్యేక అతిథిగా మారన్ బాలు నిర్వహించిన సంగీత కార్యక్రమంలో పాల్గొని తన అభిమానాన్ని ద్విగుణీకృతం చేసుకున్నారు. మానవత్వం మూర్తిభవించిన గొప్ప మనీషి, మనందరి హృదయాలను దోచుకున్న బాలు మంచితనాన్ని మూటకట్టుకొని దేవేంద్రుని ఆస్థానంలో మరి ఘంటసాల మాస్టర్ గారితో కలిసి గళం కలిపేందుకు కాస్త తొందరపడి వెళ్ళిపోయారు మన్ని వదిలేసి. బాలుకి నివాళి అర్పిద్దామా, బాలుని స్మరిద్దామా, బాలు విశేష గుణ సంపదనకు పాదాభివందనం చేసి ప్రతిరోజు బాలు గురించి స్మరించుకుందామా?
బాలుగారి ఔన్నత్యానికి ఎన్నెన్నో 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 ఉదాహరణలు చెప్పుకోవచ్చు. ఒకసారి స్వామి అయ్యప్పని చుట్టానికి వెళ్ళటానికి వెళ్ళినప్పుడు ఆయన్ని, బాలు గారిని కొంతమంది మోసుకొని వెళ్ళారు. ఆయన నడవలేక పరిస్థితుల్లో ఎవరైతే కావడిలో మోసుకొని వెళ్ళారో వాళ్ళ పాదాలకు పాదాభివందనాలు చేశారు బాలు గారు. అది ఇంకా అందరికీ గుర్తుండి ఉంటుంది. అలాగే రామోజీరావు గారిని సంబంధించి మనం ఆలోచిస్తే, రామోజీరావు గారికి నేను ఏమి ఇవ్వగలను ఇంతకన్నా అని చెప్పి సాష్టాంగ నమస్కారం చేసిన గొప్ప వినయశీలి బాలు గారు. నిజంగా రామోజీరావు గారు సిరి సంపదల్లో కానీ, వినయ విధేయతల్లో కానీ, లేదా చాతుర్యంలో కానీ, మేధస్సులో కానీ ఆయన ఎంతో గొప్ప వ్యక్తి. ఆయన ఎంతో ఔదార్యంతో, ఎంతో ఉదారంతో ఉన్న మహోన్నత వ్యక్తి. అలాంటి మహోన్నత వ్యక్తి కళ్ళు కూడా చెమ్మగిల్లే బాలుగారి వినయానికి, విధేయతకు, బాలుకున్నటువంటి జ్ఞాన సంపదకు అసలు సాష్టాంగ దండం పెట్టాల్సిన ఇదే అవసరం లేదు. కానీ తన వినయాన్ని చాటుకున్నాడు బాలుగారు. మరి బాలుగారి గొప్పతనాన్ని గురించి ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటే చాలా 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 మనకి తారసపడుతూ ఉంటాయి. అలాంటి బాలు టక్కున మాయమైపోయాడు. ఒక తారలాగా మెలమెల వెలిసిపోతూ ఉన్నాడు ఆకాశంలో. ఏళ్ళు గడుస్తున్నాయి, ఆయన జయంతులు వస్తున్నాయి, వర్ధంతులు వస్తున్నాయి. కానీ ఏడాదికి ఏడాది ఘన వైభవంగా జరుపుకోవటం మాత్రం కాస్తింత కనుమరుగైపోతుంది రాను రాను అనిపిస్తూ ఉంది. కానీ ఈనాటికి మరి ఒక పాడుతా తీయగానే కార్యక్రమం కొనసాగుతోంది అంటే బాలు గారి పాటలతోనూ, ఆనాటి ఘంటసాల గారి పాటలతోనూ, ఆ విశేషాలతోనే కొనసాగుతుంది. అంటే కొత్త పాటల పట్ల ఎంతమందికి మోజుంది, ఎంత ఆదరణ ఉన్నది అన్నది ఇక్కడ మనం చెప్పకనే చెప్పుకోవచ్చు. పాత పాటలకు ఆదరణ ఇంకా తగ్గలేదని నిరూపిస్తోంది పాడుతా తీయగా కార్యక్రమం. నిజంగా అలాంటి బాలు ప్రాతస్మరణీయుడు, చిరస్మరణీయుడు, చిరస్మరణీయుడు. నివాళులర్పిద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.